Hi friends, welcome to my wildlife agriculture YouTube channel. Friends, మీరు కనుక ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా పక్కన ఉన్న గంటను కూడా ఆన్లో పెట్టండి. వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలామంది ఎరువుని పంట పొలాల్లో నేలలో వేయమని చెప్తూ ఉంటారు, కానీ ఎట్లాంటి ఎరువుని వేసుకోవాలి అయితే అదే విషయం గురించి మనం ఇప్పుడు చర్చించుకుందాము. ఎప్పుడైనా కానీ వ్యవసాయ నిపుణులు అదేవిధంగా సైంటిస్ట్స్ చివికిన లేదా మాగిన లేదా బాగా డీకంపోజ్డ్ అయిన ఎరువుని మాత్రమే పంటలు వేయమని సజెషన్స్ చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే అది డీకంపోజ్డ్ అయ్యే స్టేజ్లో చాలా రకాల గ్యాసెస్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఉదాహరణకు ఈథేన్ లాంటివి రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇటువంటి వాయువులు ఏవైతే ఉన్నాయో అవి మొక్కలకు హాని కలిగిస్తూ ఉంటాయి. కాబట్టి బాగా డీకంపోజ్డ్ అయినటువంటి ఎరువుని మాత్రమే మనము చేనులో వేసుకోవాల్సి ఉంటుంది. అది మిర్చి అయినా కానీ, టమాటా అయినా కానీ, ఇతర ఏ పంట అయినా కానీ ఫ్రెష్ ఎరువు కాదు మనం వేసుకోవాల్సింది. కొద్దిగా చివికిన లేదా మాగిన అని మనం సాధారణంగా చెప్పుకోవచ్చు. అటువంటి ఎరువుని చేనులో వేసుకున్నట్లయితే మనకు ఏ విధమైనటువంటి సమస్యలు రావు. అంటే ఉదాహరణకు మిరపలో ఫ్రెష్ ఎరువు పటకొచ్చి వేసినట్లయితే మొక్కలు కాలిపోతూ ఉంటాయి, రకరకాల సమస్యలతోటి ఇబ్బంది పడి ఉంటారు మీరు. చాలామంది రైతులందరికీ తెలుసు, బాగా ఎరువు వేస్తే మొక్కలు కాలిపోతున్నాయి, మొదలు దగ్గర మాడిపోతున్నాయి. ఇటువంటి సమస్యలను మనం తరచుగా వింటూనే ఉంటాము. కారణం ఇదే ఫ్రెండ్స్, అవి చివికిన అంటే బాగా డీకంపోజ్డ్ కాని ఎరువుని మనం పటకపోయి వేసినట్లయితే అది డీకంపోజ్ స్టేజ్లో ఉన్నప్పుడు మనం మొక్కలు పెడతాము. అది డీకంపోజ్డ్ అయ్యే స్టేజ్లో ఈథేన్ గ్యాస్ని రిలీజ్ చేయడం ద్వారా ఆ మొక్క దానికి ఎఫెక్ట్ అయ్యి చనిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, డీకంపోజ్డ్ కాని ఎరువుని మనం ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు. మరి డీకంపోజ్డ్ అయిన ఎరువుని మనం ఏ విధంగా గుర్తించాలి? మీరు బయట కొంటున్నప్పుడు ఎరువుని వాళ్ళని అడగండి, ఇది ఎన్ని సంవత్సరాల ఎరువు అని. లేదా మీరే మీ సొంతంగా ఎరువుని వేస్తున్నప్పుడు దాన్ని రెండు సంవత్సరాలు లేదా సంవత్సరం పైన నిల్వ ఉన్నప్పుడే దాన్ని మళ్ళీ చేనులో, అంటే సంవత్సరం గ్యాప్ ఉండాలి, అలా అయితేనే అది బాగా డీకంపోజ్డ్ అయిపోతుంది. ఆ ఎరువుని వేసుకున్నట్లయితే మనకు ఎటువంటి సమస్యలు రావు. అదే వరి పొలంలో అయితే డీకంపోజ్డ్ వెంటనే అవుతుంది, ఎందుకంటే అది నీరు ఎక్కువగా అవసరమయ్యే పంట కాబట్టి వెంటనే డీకంపోజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కానీ మెట్ట పంటలు ఏవైతే ఉన్నాయో వాటిలో బాగా డీకంపోజ్డ్ అయిన ఎరువుని మాత్రమే, బాగా చివికిన ఎరువుని, అది మనకు చూడడానికి మట్టి మాదిరే కనిపిస్తుంది, చాలా వరకు మట్టి మాదిరే ఉంటుంది. దాన్ని చూసినట్లయితే మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు, డీకంపోజ్డ్ అయింది బాగా మట్టి మాదిరే ఉంటుంది. దాన్ని వేసుకున్నట్లయితే మనకు ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. Okay friends, thank you for watching this video. ఇటువంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.